ఇప్పుడు ఈ ఎర్త్ ఆగర్లు చూస్తూ ఉన్నాం కదా,
మా దగ్గర రియల్లీ, అగ్రిప్రో, స్టిల్ ఒక నిమిషంలో ఒక గుంత అయిపోద్ది సార్.
ఇది 72 అంటున్నారు.
72 సార్. ఇలా హ్యాండిల్ పట్టుకుని తోసుకెళ్తే
రకరకాల సమస్యలు చెప్తా ఉన్నారు.
అది ఏంటంటే కొద్దిగా అటు ఆరగా ఉండకూడదు, ఇటు తడిగా ఉండకుండా.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆధునిక వ్యవసాయ యంత్రాల్లో ఇటీవల కాలంలో ఈ ఎర్త్ ఆగర్ల యొక్క ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. ముఖ్యంగా పండ్ల తోటల్లో గుంతలు తీయటానికి, అలాగే ఇంటి చుట్టూ కానీ ఫెన్సింగ్ వేసుకోవడానికి కానీ, పోల్స్ నాటడానికి గుంతలు తీయటానికి ఎర్త్ ఆగర్లను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఎర్త్ ఆగర్లలో రియల్లీ, అగ్రిప్రో, స్టిల్ కంపెనీకి చెందిన ఎర్త్ ఆగర్లు మనం వస్తున్నాయి. ఈ రియల్లీ కంపెనీ 63cc, అలాగే అగ్రిప్రో 72cc, అలాగే స్టిల్ 2.1 HP సామర్థ్యంతో పనిచేస్తున్నారు. అలాగే రియల్లీ కంపెనీలో ఈ ట్రాలీ టైప్ ఎర్త్ ఆగర్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిని ఏలూరు, విజయవాడకు చెందిన మాగంటి ఎంటర్ప్రైజెస్ సరఫరా చేస్తోంది. ఈ ఎర్త్ ఆగర్ యంత్రాల పనితీరు గురించి మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
క్లోజా? కట్ చేసుకోవచ్చా? కట్ చేయొచ్చా?
సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇవాళ వ్యవసాయంలో యాంత్రీకరణ చాలా ముఖ్యమైపోయింది.
అవును సార్.
ఇవాళ కూలీల కొరత వల్ల అసలు యంత్రాలు లేనిదే అసలు అసాధ్యంగా కనిపిస్తుంది వ్యవసాయం.
అవును సార్, కూలీలు కొరత బాగా ఉంది సార్.
పండ్ల తోటల్లో గుంతలు తీయాలంటే ఇవాళ హైడెన్సిటీ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు చాలామంది.
అవును సార్. అవును,
ఎకరానికి 1000 మొక్కలు కూడా నాటుతూ ఉన్నారు.
అవునండి.
1000 గుంతలు తీయాలంటే ఎంతమంది కూలీలు అవసరం అవుద్ది?
ఒక 10 మంది దాకా అవసరం అవుతుంది సార్.
సో ఒక్క మిషన్ సహాయంతో ఒకే వ్యక్తి 2-3 రోజుల్లో పని కంప్లీట్ చేస్తూ ఉన్నాడు.
అవును సార్. అవును,
ఇప్పుడు ఈ ఎర్త్ ఆగర్లు చూస్తూ ఉన్నాం కదా, మీ దగ్గర ఏ ఏ కంపెనీలు ఉన్నాయి?
అవును సార్. మా దగ్గర రియల్లీ, అగ్రిప్రో, స్టిల్ ఈ కంపెనీలు మనకి మాగంటి ఎంటర్ప్రైజ్లో అవైలబుల్గా ఉన్నాయి సార్.
రియల్లీ అంటున్నారు.
అవును సార్.
ఇప్పుడు మీరు చూస్తుంది 63cc.
అవును సార్.
ఇది దీని గురించి చెప్పండి.
3 HP sir power వచ్చి. ఇది ఏంటంటే మనం 2 అంగుళాల నుంచి 12 అంగుళాలు వ్యాసం సార్, చుట్టుకొలత, గొయ్యి చుట్టుకొలత వరకు దీంతో పని చేసుకోవచ్చు సార్.
అంటే బిట్లు మార్చుకోవాలి.
బిట్లు మార్చుకోవాలి సార్. 2 అంగుళాలు మనం ఎలా కావాలంటే అలాగే ఫినిషింగ్ అనొచ్చు, లేకపోతే మన మొక్కలు అనొచ్చు. ఇప్పుడు కొబ్బరి మొక్క కూడా దీంతోనే వేస్తున్నారు సార్. నెక్స్ట్.
కొబ్బరి మొక్క అంటే దాదాపుగా 2 అడుగులు 3 అడుగులు తీయాలి కదా గుంత.
అవును సార్. 12 అంగుళాలు వ్యాసంతో తీసి దాన్ని 2-3 సార్లు వేసి పెద్ద గొయ్యి తీసుకుంటున్నారు సార్ కొబ్బరికి.
ఓ అలా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్. ఇది వచ్చేటప్పుడు సింగిల్ మ్యాన్ ఆపరేటర్ సార్. ఒక మనిషే దీంతో పని చేసుకోవచ్చు. ఒక మనిషి ఒక రోజులో 200 నుంచి 300 గుంతలు తీసుకోవచ్చు సార్.
సో ఒక గుంత తీయడానికి ఎంత టైం పడుతుంది?
ఒక నిమిషం సార్. ఒక నిమిషంలో ఒక గుంత అయిపోద్ది సార్.
అంటే గంటకే ఒక 60 గుంతలు తీయచ్చు.
ఒక తీసుకోవచ్చు సార్.
మధ్యలో పావు గంట రెస్ట్ తీసుకున్నా ఒక 40 గుంతలు.
మనిషికి రెస్ట్ కావాలి కదా సార్. కనీసం ఒక గంట గంటన్నర తీసాడంటే ఒక అరగంట కూర్చుంటాడు కదా సార్.
ఓకే, రోజులో ఒక 300 గుంతలు తీయచ్చా?
తీసుకోవచ్చు సార్.
ఆగండి, నువ్వు ఆగండి, వెనకెళ్ళాను.
ఓకే, దీని మెయింటెనెన్స్ ఏంటండి?
దీని మెయింటెనెన్స్ వచ్చేటప్పటికి 2 స్ట్రోక్ సార్. ఇది 2TL maintenance ఉంటుంది సార్. కంపల్సరీ లీటర్కే 40 ml 2TL కలుపుకోవాలి సార్. నెక్స్ట్ వచ్చేటప్పటికి గేర్ బాక్స్ గ్రీజ్ మెయింటెనెన్స్ ఉంటుంది సార్. అది కూడా 15 రోజులకు ఒకసారి మన వర్క్ దాన్ని బట్టి మనం రోజుకి ఒక 300 గుంతలు వేస్తే వారానికి ఒకసారి గ్రీజ్ మెయింటెనెన్స్ చేసుకోవాలి సార్. గ్రీజ్ మెయింటెనెన్స్ చేసుకుంటే మన గేర్ బాక్స్ అనేది కూడా కొంచెం ఇదిగా ఉంటుంది.
2TL compulsory.
2TL compulsory sir.
అందరూ 2 స్ట్రోక్ ఎందుకు వాడతారు ఎర్త్ ఆగర్లో ఎక్కువ?
అంటే అవి కొంచెం పవర్ ఎక్కువ సార్, పవర్ ఎక్కువ, నెక్స్ట్ ప్రెజర్ కూడా ఎక్కువ తీసుకుంటారు సార్.
ఓకే, ఈ రియల్లీ 63 cc యంత్రం ధర ఎంత అండి?
దీని ధర వచ్చి 14,500 రూపాయలు సార్. దీనికి ఏదైనా ఒక బిట్టు మన 2 అంగుళాల నుంచి 12 అంగుళాల వరకు ఏదైనా ఒక బిట్టు దీని మిషన్తో పాటు వస్తుంది సార్ 14,500.
ఇప్పుడు ఈ అగ్రి ప్రో 72 cc అంటున్నారు, దీని ప్రత్యేకత ఏంటండి?
అవును సార్. దీని ప్రత్యేకత కూడా సింగిల్ మ్యాన్ ఆపరేటెడే సార్. దీన్ని కూడా అలాగే 200 నుంచి 300 గోతులు నిమిషంలో గొయ్యి కాడ తీసుకొస్తారు. వెయిట్ లెస్.
63 cc అన్నారు అక్కడ, ఇది 72 అంటున్నారు.
అవును సార్, 72 సార్.
ఏంటి
HP కూడా పెరుగుతుంది సార్. పనితీరు కూడా కొంచెం స్పీడ్గా ఉంటుంది సార్.
స్పీడ్గా ఉంటుంది.
RPM పెరుగుద్ది, HP పెరుగుద్ది, పనితీరు పెరుగుద్ది.
ఇది 2 స్ట్రోక్ అండి ఇది.
2 స్ట్రోకే సార్. ఎర్తాగర్లో అన్నీ మ్యాక్సిమం అన్నీ 2 స్ట్రోకే సార్.
ఇటీవల కాలంలో 4 స్ట్రోక్ కూడా వస్తున్నాయి కొన్ని.
మన మెయింటెనెన్స్ తక్కువలో కావాలంటే 2 స్ట్రోకే బాగుంటుంది సార్.
పనితీరు ఎలా ఉంటుందండి?
దీని పనితీరు కూడా సేమ్ మన రియల్లీ లాగే మన నిమిషానికి గొయ్య ఒక రోజులో 200 నుంచి 300 గోతులు తీసుకోవచ్చు
పెట్రోల్లో 2T కలపాలంటున్నారు కదా, ఎంత కలపాలి?
sir. కంపల్సరీ సార్. లీటర్కి వచ్చి 40 ml కలుపుకోవాలి సార్.
ఇది కూడా 2 అంగుళాల నుంచి అడుగు.
12 అంగుళాల వరకు వేస్తుంది సార్ drill.
ఇప్పుడు స్టిల్ BT 230 చూస్తా ఉన్నాం.
అవును సార్.
ఇది ఎక్కువగా ప్రీమియం కస్టమర్లు ఎక్కువ కనపడుతూ ఉంటారు దీనికి.
అవును సార్.
ఏంటంటే దీని ప్రత్యేకత?
దీని ప్రత్యేకత ఏంటంటే జర్మన్ మేడ్ సార్. 40.9 cc 2.1 HPతో వస్తుంది సార్.
మరి వాటితో పోలిస్తే సీసీ తక్కువ ఉందిగా.
ఇది 40 cc అయినా సరే 72 ccతో పాటు సమానంగా పనిచేస్తుంది సార్.
ఓ ఓకే, 43 cc brush కట్టర్లు అనేవి వాళ్ళ యూనివర్సల్ కంపెనీ.
అవును సార్. అవును సార్.
మిగతా ఈ చైనీస్ బ్రష్ కట్టర్లు 52, 58, 60 అంటున్నారు.
63. అవును సార్.
బట్ ఇది అనేది స్టాండర్డ్ అంటారు మీరు.
Standard item sir. మనకి డ్యూరబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది సార్. ఇంజిన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది, దాని పనితీరు కూడా అలాగే ఉంటుంది సార్. ఇంజిన్ హీట్ ఎక్కకపోవడం, నెక్స్ట్ గేర్ బాక్స్ కూడా హెవీ గేర్ బాక్స్ వస్తుంది సార్. 12 అంగుళాల గుంత కూడా మనకి ఎంత అవైలబుల్గా చేస్తుంది సార్, సునాయాసంగా తీస్తుందండి.
సునాయాసంగా అయిపోతుంది. ఇది 2 స్ట్రోక్ అండి 4 స్ట్రోకా?
2 stroke sir. మన ఎత్తాకర్లో ఏదైనా సరే రియల్ అవనండి, అగ్రిప్రో అవనివ్వండి, స్టిల్ అవనివ్వండి, ఏదైనా సరే మనకి 2 స్ట్రోక్లోనే లభిస్తుంది సార్.
మరి దీని మెయింటెనెన్స్ ఏంటి?
దీని మెయింటెనెన్స్ వచ్చేటప్పటికి స్టిల్ 2 TL కలుపుకోవాలి సార్.
ఎంత వాడాలి స్టిల్?
లీటర్కి వచ్చి 20 ml sir స్టిల్ది అయితే.
స్టిల్ది అయితే
అదర్ కంపెనీ అయితే 40 ml sir.
దీని ధర ఎంత అండి?
దీని ధర వచ్చి 26,000 రూపాయలు సార్.
అబ్బో, చాలా రేట్ ఎక్కువ. బట్ వారంటీ ఏముందండి దీనికి?
వారంటీ వచ్చేటప్పుడు 1 year sir. మన ఇతర కంపెనీలతో పోల్చుకుంటే వారంటీ కూడా ఎక్కువ సార్, 6 నెలలు ఎక్కువ.
వారంటీ రావాలంటే రైతులు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓన్లీ స్టిల్ 2 TL కలపాలి సార్ మెయింటెనెన్స్లో.
ఓకే, మరి మిగతా కంపెనీలకి ఎలా ఇస్తారు వారంటీ?
మిగతా కంపెనీల్లో కంపల్సరీ 40 ml 2 TL కలిపితేనే వారంటీ సార్. 2 TL ఎక్కువ తక్కువ కలిపినా కార్బొరేటర్లు జామ్ అవడం, లేకపోతే ఫ్లగ్లు వేసిపోవడం అలాగా అవుతుంది సార్.
బోర్ పిస్టన్ పాడవుతుంది అంటే గ్యారంటీ అంటే దేనికి ఇస్తారు మీరు?
బోర్ పిస్టన్ పొడవడం. ఓన్లీ బోర్ పిస్టన్ వరకే ఇస్తాం సార్. ఇంజిన్లో బోర్ పిస్టన్ వరకు, దేనికి ఇవ్వం సార్.
ఈ మిగతా ఏదైనా ఎవరు
దీని పనితీరు కూడా ఇలాగే నిమిషానికి ఒక గోతి చొప్పున ఒక రోజులో 200 నుంచి 300 గోతులు ఈజీగా తీసుకోవచ్చు ఒక వ్యక్తి, సింగిల్ మ్యాన్ ఆపరేటర్ సార్ ఇది కూడా.
ఒక వ్యక్తి తీయచ్చు. నిమిషానికి ఒక గొంతు అంటే 60 నిమిషాలకు 60 గొంతులు, 3 గంటల్లో దాదాపుగా 180 గొంతులు.
అవును సార్. అవును సార్.
సో రోజుకి 7-8 గంటలు పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక వ్యక్తి అయితే 200 నుంచి 300 గొంతులు తీయచ్చు అంటారు మీరు.
అవును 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 సార్. అవునండి.
ఓకే, ఓకే, ఇప్పుడు ఇది చూస్తుంటే ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును సార్.
ఈ ట్రాలీ టైప్ ఉంది, సింగిల్ వీల్ ఉంది.
అవును సార్.
దీని ప్రత్యేకత ఏంటండి?
దీని ప్రత్యేకత వచ్చేటప్పటికి సింగిల్ మ్యాన్ ఆపరేటెడ్ సార్. ఇది కూడా ఏంటంటే మనం మోసే పని లేకుండా వీల్ మీద నడిపించుకెళ్ళచ్చు సార్.
కంపెనీ ఏంటండి ఇది?
రియల్లీ సార్ 63 cc ఇది కూడా రియల్లీ సార్.
మిగతా ఎర్త్ ఆగర్లతో పోలిస్తే ఈ ట్రాలీ టైప్ ప్రత్యేకత ఏంటండి?
మిగతా ఎర్త్ ఆగర్లు అయితే మనం మోసుకెళ్ళాలి సార్ ఇలాగా, ఇవైతే తోసుకెళ్ళాలి సార్. ఎదరికి ఇలా ఇలా హ్యాండిల్ పట్టుకుని తోసుకెళ్ళి గుంత దగ్గర గుంత వేసుకోవడమే సార్.
గుంత తీసేటప్పుడు మామూలుగా అయితే హ్యాండిల్ ఉంటుంది చక్క, మరి ఇది చాలా బాగుంది కదా, ఏమైనా ఇబ్బంది వస్తుందా?
అవును సార్. అవును, ఇబ్బంది ఏమి ఉండదు సార్. సేమ్ అట్లాగే ఉంటుంది కానీ మనం ఏంటంటే మోసే పని లేకుండా మనం తీసుకెళ్ళి ఒక దగ్గర తీసుకుని గుంత తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి.
గుంత ఫ్రెష్ చేయాలంటారా?
ప్రెస్ అంటే మరీ గట్టిగా ప్రెస్ చేసినా ఊపేద్ది సార్. దాన్ని దిగిన దాన్ని బట్టి సాయిల్ని బట్టి మనం దాన్ని ప్రిఫరెన్స్ ఇవ్వాలి సార్.
ఇప్పుడు ఈ really 63 cc earth auger trolley type ధర ఎంత అండి?
దీని ధర వచ్చి 18,500 సార్. దీంతో కూడా ఒక బిట్ వస్తుంది సార్. 2 అంగుళాల నుంచి 12 అంగుళాల వరకు ఏదైనా ఒక బిట్టు రైతుకి అనుకూలంగా ఉన్న బిట్టు.
మీ దగ్గర బిట్లు అవైలబిలిటీ ఏముంటుంది?
2, 4, 6, 8, 10, 12
12 అంగుళాలు అంటే ఒక అడుగు.
ఒక అడుగు సార్.
అవసరాన్ని బట్టి ఏదైనా తీసుకోవచ్చు.
ఏ బిట్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ సింగిల్ స్పైర్లు ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో డబల్ స్పైర్లు కూడా వచ్చినాయి.
అవును సార్. ఉన్నాయి.
వాటికి వీటికి తేడా ఏంటండి?
డబల్ స్పేర్ అంటే మనం గుంత మట్టి కింద నుంచి కొంచెం స్పీడ్గా వస్తుంది సార్ పైకి. అది సార్ ఈజీగానే ఉంటుంది సార్.
ఆపరేట్ చేయడం కూడా ఈజీయే కదా. యాక్చువల్గా అదే వాడుకోవచ్చు అందరూ. మరి
లేదు సార్, అంటే ఒక నేలకి ఒక్కోలాగా ఉంటుంది సార్. సింగిల్ స్ప్రేయర్లతో పోల్చుకుంటే డబల్ స్ప్రేయర్లు 50% ఎక్కువ ఉంటుంది సార్ రేటు.
2 ఇంచుల బిట్ నుంచి 12 అంగుళాల బిట్ల వరకు ఉన్నాయి కదా, సుమారుగా 12 అంగుళాల బిట్ రేట్ ఎంత ఉంటుంది?
అవును సార్. ఈ 12 అంగుళాలు సింగిల్ డ్రిల్ బిట్ వచ్చేటప్పటికి 2600 సార్. ఈ డబుల్ డ్రిల్ బిట్ వచ్చేటప్పటికి 50% పెరుగుతుంది సార్. అది 3800 అవుతుంది సార్.
సో రేట్ ఎక్కువ వల్ల అవి వాడతారు.
అయ్యే వాడుతుంది.
గుంతలు తీసేటప్పుడు చాలామంది ఏంటంటే బలం ప్రెస్ చేసి తీస్తూ ఉంటారు.
అవును సార్.
అలా చేయొచ్చు అంటారా, లేకపోతే ఏమైనా జాగ్రత్తలు ఉంటాయా దీనికి?
దీనికి కూడా జాగ్రత్తలు ఉంటాయి సార్ కంపల్సరీ. కొన్ని సాయిల్స్ గట్టిగా ఉంటాయి, కొన్ని నేలలు మెత్తగా ఉంటాయి సార్. గట్టిగా ఉన్న నేల ఏంటంటే మనం ప్రెజర్ మిషన్ మీద ప్రెజర్ పెడితే మిషన్ మనల్ని కూడా తిప్పేసే అవకాశం ఉంటుంది సార్. ఏంటంటే దాన్ని ఎంతవరకు అంటే అది దిగిన వెంటనే మనం స్లోగా మూమెంట్ స్లోగా ఇచ్చుకోవాలి సార్.
పైకి లాగుతూ కిందకి వెళ్ళాలి.
పైకి కిందకి కిందకి దింపుకుంటూ వెళ్ళాలి సార్. అంతేగాని ఒకసారి ప్రెజర్ పెట్టేస్తే ఊపేది సార్ మిషన్. మనం డ్రిల్ వేసేటప్పుడు కొంచెం గట్టిగా నొక్కడం అలాంటివి చేయకుండా కొంచెం నిదానంగా దింపుకుంటే మనకే ప్రెజర్ పడదు, మిషన్కే ప్రెజర్ పడదు సార్.
సాధారణంగా ఈ ఎర్త్ ఆగర్లు ఉపయోగించేటప్పుడు చాలామంది చెప్తుంది ఏంటంటే భుజాలు నొప్పి పడుతున్నాయని, వైబ్రేషన్ ఎక్కువ వచ్చేస్తుందని, ఎంత తీసినా గుంత రావట్లేదని, ఇలా రకరకాల సమస్యలు చెప్తా ఉన్నారు.
అవును సార్. ఇప్పుడు బాగా పొడిగా ఉన్న నేలలో తీయకూడదు సార్, బాగా తడిగా ఉన్న నేలలో తీయకూడదు సార్. బాగా తడిగా ఉంటే చుట్టేద్ది సార్ మిషన్. బాగా పొడుగు ఉంటే మన వైబ్రేషన్ వచ్చేది సార్, మిషన్ వైబ్రేషన్ వచ్చేది, బిట్టు దిగదు. నెక్స్ట్ ఇంకా అనేక ఇబ్బందులు ఉంటాయి సార్. అది ఏంటంటే కొద్దిగా అటు ఆరగా ఉండకూడదు, ఇటు తడిగా ఉండకుండా మీడియం సైజులో ఉన్నప్పుడు మనం గుంతలు తీసుకుంటే బాగుంటుంది సార్, నిలబడదు సార్.
నిలబడద్ది, ఆ తేమకి అంటుకుపోద్ది.
ఇప్పుడు ఇసుక నేల ఉందనుకో సార్, మన పొడి ఇసుక అయితే జారిపోతూ ఉంటుంది కదా సార్. అలా కాకుండా కొద్దిగా చెమ్మగా ఉంటే ఆ తీసినప్పుడు గుంత నిలబడదు సార్, మట్టి నేలకుండా.
అంతనే. సో ఈ ఎర్త్ ఆగర్లు కావాలనుకుంటే రైతులు ఎవరిని సంప్రదించాలి?
మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏలూరు విజయవాడ బ్రాంచ్ని సంప్రదించాలి సార్. నెంబర్స్ వచ్చి ఏలూరు నెంబర్ వచ్చి 9866736969 నెంబర్ని సంప్రదించవచ్చు sir. Vijayawada number sir 7207227224 నెంబర్ని సంప్రదించవచ్చు సార్.
కాంటాక్ట్ చేస్తే మీరు ఎలా పంపిస్తారు?
ఎక్కువ దూరం అయితే కనుక ట్రాన్స్పోర్ట్లో వేస్తాం సార్. ట్రాన్స్పోర్ట్ క్రాంతి, నవత, విఆర్ఎల్లో, నెక్స్ట్ మన ఏపీఎస్ఆర్టీసీ ఈ కార్గోస్లో కూడా మేము అందుబాటులో ఉంటాం సార్.
ఆర్టీసీ.
పేమెంట్ అయిన తర్వాత మేము ప్రోడక్ట్ అనేది పార్సిల్ వేసి ఎల్లారి పెడతాం సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.